కర్నూలులోని వీ కేర్ స్కిన్ క్లినిక్ ముందు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. వీ కేర్ స్కిన్ క్లినిక్ ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని వెంటనే వైద్య అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని వారు నినాదాలు చేశారు. చర్మ సమస్యలపై వచ్చిన వారికి ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారని, అయినా సమస్యల పరిష్కారం కావడం లేదని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు ఆరోపించారు. ఓ పేషెంట్ నుంచి దాదాపు 40,000 రూపాయలు ప్యాకేజ్ మాట్లాడుకొని చికిత్స చేసినంత వరకు డబ్బులు పట్టుకొని మిగిలినవి వెనక్కి ఇవ్వాలని కోరిన యాజమాన్యం ఇవ్వడం లేదని వారు తెలిపారు. ఇప్పటికైనా వీకేర్ క్లినిక్ యాజమాన్యం స్పందించి బాధితుడికి డబ్బులు తిరిగి ఇవ్వాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. ప్రభుత్వ అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, పేషెంట్ల పట్ల వీకేర్ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి.
భారత యువజన సమైక్య వర్ధిల్లాలి. అఖిల భారత యువజన సమైక్య.
వర్ధిల్లాలి. వీకేర్ సెంటర్ను వెంటనే సీజ్ చేయాలి. వీకేర్ సెంటర్ను వెంటనే ప్రభుత్వ అనుమతి లేకుండా లేజర్ ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి వీకేర్ సెంటర్ను వెంటనే.
ఈరోజు అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలో ఉన్నటువంటి వీకేర్ సెంటర్ ముందు ఆందోళన చేస్తూ ఉన్నాం. We Care hair and skin centre పేరుతో ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండానే స్కిన్కి సంబంధించినటువంటి వైద్యం చేస్తూ ఉన్నారు. దీనిపైన డిఎంఎన్హెచ్ఓ గారికి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ లేజర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారంటే చర్మానికి సంబంధించినటువంటి డాక్టర్ ఉన్నారంటే కంపల్సరీ డిఎంఎన్హెచ్ఓ నుంచి ఆఫీస్ నుంచి అనుమతులు ఉండాలని చెప్పేసి నిబంధనలు ఉన్నప్పటికీ గత 3 సంవత్సరాలుగా ఇక్కడ వీకేర్ సెంటర్ నిర్వహిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు కూడా తీసుకోలేదు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి మేము ఏ వైపుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వీకేర్ సెంటర్ వైద్యం చేయడమే కాకుండా పేద మధ్యతరగతి ప్రజల నుంచి ఒకవేళ వాళ్ళు డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ ఈఎంఐల పేరుతో వారికి మాయ మాటలు చెప్పి ఈఎంఐలు మేమే కట్టిస్తామని చెప్పేసి మరో బైజూస్ సంస్థలాగా రాష్ట్ర ప్రజలను, జిల్లా ప్రజలను అప్పులలోకి నెట్టివేసే విధంగా వీకేర్ సెంటర్ ప్రవర్తిస్తూ ఉంది. అదేవిధంగా 3 రోజుల కిందట యాసిన్ బాష్ అయినటువంటి ఒక కస్టమరు స్కిన్కు సంబంధించి చిన్న డిసీజ్తో ఇక్కడికి వస్తే మొదట 92,000 రూపాయలు ప్యాకేజ్ చెప్పారు. 90,000 రూపాయలు మేము కట్టలేమని చెప్పేసి అతను వస్తూ ఉంటే మరీ పైకి తీసుకెళ్ళి ఈరోజు ఆఫర్ ఉంది, మీకు 40,000 రూపాయలకే మేము ఇస్తామని చెప్పేసి 40,000 రూపాయలు 6 సార్లు మీకు వైద్యం చేస్తామని చెప్పేసి చెప్పారు. సరే 40,000 కట్టి ఒకసారి వైద్యం తీసుకున్న తర్వాత అతనికి సైడ్ ఎఫెక్ట్ అంటే తలవాసి మొత్తం తలనొప్పి ఎక్కువ రావడంతో నాకు వద్దని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. దాంతోపాటుగా అతనికి 2 సంవత్సరాల కింద యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి ఆ పాత రిపోర్ట్లు తీసుకొని పాత డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు లేజర్ ట్రీట్మెంట్ తీసుకోవద్దని చెప్పేసి అతని సలహా మేరకు మాకు ఈ విధంగా డాక్టర్లు లేజర్ చికిత్స వద్దంటున్నారు కాబట్టి మీరు ఒకసారి వైద్యం చేశారు, మేము 40,000 రూపాయలు డబ్బులు కట్టాము, మీకు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు పట్టుకొని మిగతా డబ్బులు మాకు ఏంటి అని చెప్పేసి చెప్తే రూల్స్ ప్రకారం ఆ విధంగా ఒప్పుకోవు, మీరు మొత్తం వైద్యం చేయించుకోవాల్సిందే, లేదంటే ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వీకేర్ సెంటర్ వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే మీరు చనిపోయినా పర్వాలేదు కానీ మేము మాకు ఇచ్చినటువంటి డబ్బులు మాత్రం మేము ఏమనే విధంగా వీకేర్ సెంటర్ వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి బాధితుల తరపున అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్గా మేము ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ప్రభుత్వ అనుమతి లేనటువంటి వీకేర్ సెంటర్ను వెంటనే సీజ్ చేయడంతో పాటు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ వారు కట్టినటువంటి డబ్బులు తిరిగి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా 70 సెంటర్స్ ఉన్నాయి కదా, ఏంటి పరిస్థితి?
దీనిపైన ఈరోజు కర్నూలు ఆందోళన చేస్తూ ఉన్నాం. వాళ్ళు కానీ ఆలోచన మార్చుకొని కస్టమర్లకు న్యాయం చేయకపోతే మాత్రం ఏఐవైఎఫ్ రాష్ట్ర కమిటీ కూడా అవసరమైతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు.